Polavaram M L A Chirri Balaraju Polavaram నియోజకవర్గంలో నా పేరు చెప్పి దందాలు చేసిన వారికి కఠిన చర్యలు తప్పవు, జాగ్రత్త. పోలవరం నియోజకవర్గానికి మంచి రోజులు వచ్చాయి. గత ప్రభుత్వంలో చేసినట్లు ఈ ప్రభుత్వంలో చేస్తే ఎన్డీఏ కూటమి సహించదు. పార్లమెంట్లో పోలవరం నిర్మాణానికి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లకు ప్రతిపాదనలు పంపారు. నిర్వాసితులకు వారి ఇళ్లు ప్యాకేజీ కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పార్లమెంట్లో ప్రస్తావించారు. నిర్వాసితులు ఇచ్చిన ఇళ్లు, స్థలాలు, పొలాలు, are and are package అక్రమార్కులు చొరబడి పైరవీలు చూస్తే చేస్తే తోలు తీస్తాం. అటువంటి ఫిర్యాదులు అందితే తక్షణమే కేసులు నమోదు చేసి రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడానికి కూడా వెనకాడం. నిర్వాసితులను మోసం చేసే పని చేసి ఎవరిని కూడా సహించం. నిర్వాసితులకు మాయమాటలు చెప్పి తక్కువ ధరకే ఇస్తే కూడా చర్యలు తీసుకుంటాం. నిర్వాసితులకు ఎవరికీ ఇబ్బంది కలగకుండా త్వరలోనే నిర్వాసితులకు ఇచ్చిన భూములను రీసర్వేగా నిర్వహిస్తాం. అలాగే నియోజకవర్గంలో ఎమ్మెల్యే పేరు చెప్పి ఎవరైనా వసూళ్లకు పాల్పడితే నేరుగా నాకు ఫిర్యాదు చేయవచ్చు. భూములపై దందాలు చేసేవారు ఎంతటి వారైనా వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. ఎమ్మెల్యే చిర్రి బాలరాజు.
అంటే ఎవరైతే వచ్చారో ఎవరైతే వెళ్ళారో వాళ్ళు ఇమీడియట్లీగా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. దాంట్లో మాత్రం వెనకడుగేయం. ఎందుకంటే తప్పుడు ఆరోపణలు చేస్తే వాళ్ళు ముందు అరెస్ట్ చేస్తాం. ఏదైతే మీకు ఇచ్చినటువంటి ఫిర్యాదులు ఉన్నాయో అందులో ఏమాత్రం తప్పు వచ్చినా సరే వాళ్ళు ఇమీడియట్లీగా వాళ్ళ మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసి లోపల కూర్చోబెడతాం. ఇది కేవలం గత ఐదు సంవత్సరాలు గత పది సంవత్సరాలు బట్టి ఎంత దందాలు చేస్తున్నారు మీ అందరికీ తెలుసు. ఒక మనిషి సుమారు రెండు వందల ఎకరం మూడు వందల ఎకరం చేసుకుంటున్నారు. అక్కడ నిర్వాసితులకు ఇచ్చేటువంటి కౌలు పదివేలు అయితే వీళ్ళు బయటకు ఇచ్చేటువంటి కౌలు డెబ్బై వేల రూపాయలు తీసుకుంటున్నారు. దీనిపై కొంతమంది వీళ్ళ దగ్గర కూడా తప్పు ఉంది. ఎవరి దగ్గర నిర్వాసితులు ఏదైతే గిరిజన నిర్వాసితులు ఉన్నారో ఆ నిర్వాసితులు కూడా అమ్ముడు పోయి మధ్యవర్తులుగా ఉండి బోకరిజం చేసుకుంటూ ఉన్న వాళ్ళకి కూడా ఒకటే చెప్తున్నాం, తోలు తీసేస్తాం, జాగ్రత్తగా ఉండి అక్కడ నిర్వాసితులకి ఏదైతే నష్టపరిహారం ఏదైతే వీళ్ళకి ఇచ్చినటువంటి భూములకి భూమి ఈరోజు వాళ్ళు ఆ పదివేలు ఇరవై వేల రూపాయలతో అక్కడ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. వీళ్ళు మాత్రం కొన్ని లక్షల రూపాయలు తీసుకొని మధ్యవర్తులుగా ఉండి వీళ్ళు ఆ మధ్యవర్తి దళారులకి సపోర్ట్ చేసి ఈరోజు వాళ్ళు అన్యాయం చేస్తున్నారు. ఆ ఇద్దరికి ముగ్గురికి ప్రతి గ్రామంలో ఉన్నారు. వాళ్ళకి మాత్రం ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర రిపోర్ట్ వచ్చింది. ఏ మాత్రం సహించం ఎవరిని కూడా.